ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా అర్బన్ డే సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాలలో పాల్గొన్న భువనగిరి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లాలో ప్రజాపాలన విజయోత్సవాలలో భాగంగా అర్బన్ డే సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాలలో MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. భువనగిరి పట్టణంలోని అర్బన్ కాలనీలో స్ట్రామ్ వాటర్ డ్రైన్ మరియు సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాలను నిర్వహించారు. అనంతరం భువనగిరి పట్టణం రావి భద్రారెడ్డి గార్డెన్స్ లో మహిళా సంఘాల వారికి బ్యాంకు చెక్కుల పంపిణీ, సీసీ కెమెరాల ప్రారంభోత్సవంలో మరియు పారిశుద్ధ కార్మికులకు పీపీఈ కిట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ హనుమంతరావు సైతం పాల్గొన్నారు. మహిళలను ఉద్దేశించి MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వం మొదటి సంవత్సరం విజయవంతంగా పూర్తి చేసుకుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేసిందన్నారు. మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం కల్పించింది. రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ అందిస్తున్నారు. మహిళలకు గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకే ఇస్తుందన్నారు. పేదలకు వైద్య సేవలకు సీఎం ఆర్ఎఫ్ ఎల్ఓసి అందిస్తుందని తెలిపారు. రెసిడెన్షియల్ స్కూళ్లలో విద్యార్థులకు నాణ్యమైన ఆహారం అందిస్తున్నామని తెలిపారు. త్వరలోనే ఇల్లు లేని పేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాపాలన విజయోత్సవాల Bhuvanagiri assembly coordinator doctor Patola రఘువీర్ రెడ్డి పాల్గొన్నారు.
సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
సంతోషాన్ని వస్తుంది. మీ అందరికీ కూడా నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు కలెక్టర్ గారు, మరి లక్ష్మీనారాయణ గారు, డీసీపీ గారు, రవికిరణ్ రెడ్డి గారు, డీసీపీ గారు, మా పోతంశెట్టి వెంకటేశ్వర చైర్మన్ గారు, వెంకటరెడ్డి గారు, అలాగే మిగతా మిత్రులు వేదిక మీద అందరికీ కూడా, అధికారులందరికీ, మా లైబ్రరీ చైర్మన్ రాజశశి గారు, వెంకటేష్ నాయక్, నరసింహ వెంకటేష్ గారు, కౌన్సిలర్లకు, మరి అట్లే మా కమిషనర్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ఇక్కడ విచ్చేసిన మా మిత్రులు, సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యులందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు మరి చాలా సంతోషం. ఈరోజు ప్రజాపాలన సంవత్సరం పాటు జరిగిన సందర్భంగా విజయోత్సవం జరుపుకుంటున్నాం. ఈరోజు ఒకటి మిమ్మల్ని అడగాలి, ఈరోజు సంతోషంగా ఉన్నామా లేవా? మనం ఉన్నామా? మనము బస్సులలో ఫ్రీగా తిరుగుతున్నామా లేదా? అవునా లేదా? మొదటి కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి వాగ్దానం బస్సుల ఉచిత టికెట్ మహిళలకు ఇచ్చింది. గౌరవంగా మీకు మహిళలకు బస్ టికెట్ లేకుండా ప్రయాణం చేసే కార్యక్రమం చేసింది. గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి ఇచ్చిందా లేదా? వస్తుంది ఐదు వందలకు. ఎవరికి ఒకరిద్దరికి వస్తలేమో, ఎవరికి ఒకరిద్దరికే రాదు. అంతే కదా. గ్యాస్.
హాస్పిటల్ పైన ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడ సంబంధించిన కౌన్సిలర్స్, అక్కడ ఉన్న వార్డ్ ఆఫీసర్స్ కానీ మాట్లాడి తెలుసుకోండి. ఎందుకంటే వందల కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెడుతున్నారు, వేల కోట్లు. ఒక బస్సు టికెట్ల మీదనే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు మూడున్నర వేల కోట్లు ఖర్చు పెట్టింది మహిళల కోసం. ఉచిత కరెంట్ రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్ అయితే కట్టలేదు కదా, కరెంట్ బిల్ అయితే ఫ్రీనమ్మా, అవునా కదా? జీరో జీరో యూనిట్ల బిల్లు కరెంట్ బిల్ వస్తుంది, current bill free, bus free, gas cylinder ఐదు వందలు. కొద్ది మందికి రాకపోతే అవన్నీ క్లారిఫై చేద్దాం, అవి కూడా వస్తాయి, అవి కూడా ఖచ్చితంగా వస్తాయి. మరి అట్లనే ఆరోగ్యశ్రీ మీకు తెలుసా, ఈ మధ్య పేదలు హాస్పిటల్ పడితే అంతకుముందున్న గత పదిహేను ఏ విధంగా వచ్చేది బిల్లులు? హాస్పిటల్ పడితే సీఎం రిలీఫ్ ఫండ్ పోతే పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, ఎక్కువ ఎక్కువ యాభై వేలు, లక్షలు వచ్చేవేమో. ఈ మధ్య కాలంలో పేదోడు హాస్పిటల్ పడితే రెండున్నర మూడు లక్షల రూపాయల వరకు సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ప్రజాపాలనలో ఆ విధంగా డబ్బులు ఇచ్చారు. మేము పదే పదే సభ చెప్తున్నాం. నిన్న స్టాటిస్టిక్స్ తీసిరు, లెక్కలు తీసిరు. పోయిన సంవత్సరం టీఆర్ఎస్ గవర్నమెంట్ లా నాలుగు వందల చిల్లర కోట్ల రూపాయలు ఇస్తే ఈసారి ఎనిమిది వందల కోట్లు ఇచ్చే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు. మనం పేదోడు హాస్పిటల్ పాలైతే ఎల్ఓసి కానీ హాస్పిటల్ నిమిషాలు కానీ ఇక్కడ హాస్పిటల్ చేస్తే అక్కడే మీరు హాస్పిటల్ బిల్లులకు ప్రభుత్వం మళ్ళీ మీకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎనిమిది వందల కోట్ల రూపాయలు హాస్పిటల్కి ఇచ్చారు. అంటే క్లియర్ అర్థమవుతుందా? నాటి ప్రభుత్వం కంటే ఈరోజు డబల్ ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఓకే, సో ఆ విధంగా సీఎం వైద్యం మీద ఈ ప్రభుత్వానికి కూడా చిత్తశుద్ధి. మళ్ళీ మిమ్మల్ని ఇంకోటి అడుగుతా, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్లో మన పిల్లలు చదువుకుంటారు కదా, అవునా కదా? చాలా మంది మన పిల్లలు చదువుకుంటారు. మరి వాళ్ళకు మెస్ ఛార్జ్ ఎంత ఇచ్చేది అంతకుముందు ప్రభుత్వం? ఎంత ఇచ్చేది? అంతకుముందు తొమ్మిది వందల యాభై రూపాయలు ఇచ్చేది స్కూల్ ఏది హై స్కూల్ పిల్లలకు, ప్రైమరీ స్కూల్కి ఏడు వందల రూపాయల చిల్లరగా ఇచ్చేది. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నలభై శాతం పెంచి ఈ రోజు తొమ్మిది వందల యాభై నుండి పద్నాలుగు వందల రూపాయలు అయింది. అంటే మన పిల్లలకు ఎస్సీ ఎస్టీ బీసీలు సమాజంలో ఎనభై తొమ్మిది శాతం మంది ఎస్సీ ఎస్టీ బీసీలే. ఈరోజు నిన్న హనుమాన్వాడ అక్కడ హాస్టల్ పోయినా, ఎస్సీ గురుకుల హాస్టల్ పోయినా, ఒక ఆరు నెలల కింద పోయినా, ఒక ఆరు నెలల కింద ఒక ఆరు నెలల కింద పోయినప్పుడు అప్పుడు కూర ఉంటే చాలా ఉండకపోయేది. రెండు రోజులు కూర ఉండేది, రెండు రోజులు కోడి గుడ్డు ఉండేది. కోడి గుడ్డు ఉంటే కూర ఉండదు, కూర ఉంటే చారు ఉండదు. అంటే అది ఆనాటి పరిస్థితి. నిన్న పోయి నేను చూసిన, ఒక్క నిమిషం రఘురెడ్డి గారు, వెంకటేష్, ఇది ముఖ్యమైన సబ్జెక్ట్ అయితే నిన్న పోయి నేను చూసిన అంటే ఎంత మంచిగా అనిపించిందంటే ప్రతిరోజు కోడిగుడ్డు, ప్రతిరోజు రెండు కూరలు, పప్పు ఉంటుంది, ఇంకేమైనా కూర ఉంటుంది, ప్రతిరోజు చారు ఉంటుంది. అంతకుముందు సల్లా వచ్చేది, ఈరోజు పెరుగన్నా పెరుగు వస్తున్నారు. ఈరోజు పెరుగు ఒక ధనికుడు ఏ విధంగా భోజనం చేస్తున్నారో ఆ విధంగా మన ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్ ఈరోజు ఉన్నాయి. సాయంత్రము స్నాక్స్ అలా సేమియా చేస్తున్నారు, బ్యాగులో స్వీట్ కూడా పెడుతున్నారు, బ్యాగులో వస్తున్నారు రెండు బిస్కెట్లు. మళ్ళా నెలల నెలలు మూడు నాలుగు సార్లు చికెన్ పెడుతున్నారు, ప్రతి వారం ఒకరోజు చికెన్. మళ్ళా నెలల రెండు రోజులు మటన్ కూడా పెడుతున్నారు. అంటే ఆరు సార్లు నాన్ వెజ్ ఫుడ్ కూడా పెడుతున్నారంటే అంటే మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. పొద్దున లేవగానే పాలలో బూస్ట్ కూడా ఇస్తారు. అంతకుముందు ఇచ్చే పాల కంటే డబల్ పాలు ఇచ్చి బూస్ట్ కూడా ఇస్తున్నారంటే అంటే ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి ఏ విధంగా ఉన్నది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి ఏ విధంగా ఉంది ప్రజాపాలనలో అంతకుముందు కంటే సగానికంటే ఎక్కువ ధరలు పెంచి ఈరోజు మన పిల్లలు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. వాళ్ళు దృఢంగా ఉంటే ఆట పాటలలో బాగుంటారు, చదువులలో ముందు పడతారు. ఆ విధంగా భావి తెలంగాణ పౌరులుగా తీర్చిదిద్దబడితే నాడు రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడదు. ఒలింపిక్స్ కూడా మనకి మెడల్స్ రావాలి, ఆ విధంగా తీర్చిదిద్దబడాలి, ఆ విధంగా మన గురుకులాలు బాగుపడాలని చెప్పి ఈరోజు అక్కడ పేరెంట్స్ కమిటీ కూడా ఉంది, ఆ టీచర్స్ కూడా ఐదు కమిటీ, అట్లే ఇంటర్మీడియట్ హై స్కూల్, అట్లే స్కూల్ ప్రైమరీ స్కూల్ పిల్లలు కూడా కమిటీ. వాళ్ళు ఆ ఫుడ్ చూసినాకనే సెలెక్ట్ చేసినాకనే ఆ ఫుడ్ దాన్ని ఆ క్వాలిటీ చూసినాకే వండుతారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.